మల్కాజ్గిరి పోలీస్ డివిజన్ ఆ, పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లు అంటే Malkajgiri police station, Nacharam police station, Uppal, Medipalli, Pocharam మరియు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలోని అన్ని ఉత్సవ కమి ఉత్సవ సమితులు, మళ్ళా తర్వాత భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అందరి మెంబర్స్ను, తర్వాత పీస్ కమిటీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఈరోజు మేము గణేష్ ఉత్సవాలు రాబో రాబోయే గణేష్ ఉత్సవాల గురించి కొన్ని సూచనలు, తర్వాత మరియు రిక్వెస్ట్లు వాళ్ళ నుంచి ఆ ఉత్సవ కమిటీ మెంబర్స్ రిక్వెస్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంటపాలను ఏర్పాటు చేసే విషయంలో మరియు విగ్రహాలు ఆ, ఏర్పాటు చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా మన మంటపాలలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీ తీసుకున్నప్పుడు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలా, తర్వాత అగ్ని ప్రమాదాలు జరగకుండా ఆ, కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం గురించి ఆ, చెప్పడం జరిగింది. తర్వాత మండపాల నిర్వాహకులు ఇరవై నాలుగు గంటలు ఒకరు కానీ ఇద్దరు కానీ కంపల్సరీ నైట్ టైంలో ప్రజెంట్ ఉండేటట్లు అష్యూర్ చేయడం జరిగింది. వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత మండపాల నిర్వహణ నిర్వహణ చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు, ఏమన్నా ప్రోగ్రామ్స్, స్పెషల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు లోకల్ పోలీస్ స్టేషన్కు ఇంటిమేషన్ ఇస్తే దానికి తగు విధంగా బ- బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఆ, వారి వారి అనుకూల ద- అనుకూల విధంగా మనకు తొమ్మిది రోజులు, పదకొండు రోజులకు శోభాయాత్రలు జరుపుతారు కాబట్టి ఆ శోభాయాత్రలు ఏ ఏ రూట్లో వెళ్తారు, వాళ్ళు హైదరాబాద్ సిటీకి వెళ్తారా లేకపోతే ఎక్కడెక్కడ ట్యాంకులకు నిమజ్జనం చేస్తారో వాళ్ళ ఒక రూట్ మనకు వాళ్ళు చెప్తే దానికి అనుగుణంగా మేము కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సూచనలు ఇచ్చేసి వాళ్లకు ఆ, ఈ గణేష్ ఉత్సవాలను విజయవంతంగా, శుభప్రదంగా జరుపుకోవాలని మేమందరికీ ప్రజలను కోరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఆ, ఉత్సవ కమిటీ మెంబర్స్ను కూడా మేము సూచనలు ఇవ్వడం జరిగింది. Thank.